హైదరాబాద్లో సినిమా యాక్టర్స్ వాయిస్ అనుకరణ లేని వారిని ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరి దగ్గర మాట్లాడిపించేదే మిమిక్రీ. ఎఫెక్ట్ లైట్ తగ్గించు,
దాన్ని తగ్గించు.
హలో చెక్, ముఖ్యంగా తగ్గించు, Hello check, okay okay no problem.
తగ్గించరా అసలు.
మరి ఈరోజు చిన్న ప్రతి మేము చాలా ఊర్లు వెళ్ళాం, అలాంటి స్టేజ్ కళ్యాణ మండపాల దగ్గర చేసాం. ఈరోజు కళలకు పుట్టింది పేరేమో ఈ ఊరు అన్నట్టు ఇంత స్టేజ్ వేసి పెళ్లిలాగా ఇంత డెకరేషన్ చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు నా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబాయ్ మనకు మైక్ తయారు
ఎందుకంటే సాధారణంగా మాకు కిందైనా డాన్స్ చేస్తారు మా వాళ్ళు, నేను ఎక్కడైనా మిమిక్రీ చేస్తాను, అలాంటి స్టేజ్ ఇచ్చేవారు అనమాట. కానీ ఈరోజు
గొల్లమలగా.
మరి ఈ ములగాం గ్రామంలో ఇంత గట్టిమైన స్టేజ్ అయితే ఇంత సౌండ్ సిస్టమ్ నేనే మేము ఇన్ని చేసాం, కానీ చాలా వరకు కుయ్యి ముయ్యి పుయ్యి అన్నాయి.
ఆకులు మొలక ఉన్నాయి.
కానీ సౌండ్ సిస్టమ్ మీ అందరికి hats off boss, hats off everybody. Lighting చేసి మరి నేనైతే గ్యారంటీ కలరు మీ అందరికీ కనపడాలంటే మొత్తం 1 2 3 4 ఇది 4 లైట్లు వేశారు. కరిమచ్చి శ్రీనివాసరావు గ్రామ సర్పంచ్ మరియు గ్రామ సభ్యులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అసలు మిమిక్రీ అంటే ఏంటి మీకు ఎవరికైనా తెలుసు? ఒకసారి ఎవరైనా చెప్తారా?
5 minutes, 5 minutes, 5 minutes.
కుక్క అరిచింది, పంది కరిచింది, నక్క పారిపోయింది, అది కాదు. మీరు అలా సీరియస్గా చాలా సీరియస్గా చూస్తున్నారమ్మా, నన్ను కొట్టేసినట్టు అనమాట.
అడిగారుగా అడగవచ్చు కదరా అన్ని పట్టుకే.
అలా కాదు, నవ్వుతూ చూడు. ఒకసారి నవ్వండి అందరూ. వద్దాం, మరి నవ్వద్దు, మరి నవ్వద్దు, మరి నవ్వద్దు, ఆపండి. చిన్న చిన్న పిల్లలకి కావాలి చాక్లెట్లు, పెద్ద పెద్ద బడా సేట్లు కావాలి పచ్చటి నోట్లు, రాజకీయ నాయకులకు కావాలి ఓట్లు, మాలాంటి కళాకారులు కావాలి మీ అందరి చప్పట్లు. ఏం కొట్టలేటమ్మా చప్పట్లు? చేలు పీకుతాయా? చప్పట్లు కొట్టడం వల్ల మరి ఉపయోగం ఉంది. మా అమ్మ నువ్వైనా కొట్టచ్చు, నా అలాగ అందంగా ఉంటావు నువ్వు చప్పట్లు కొడితే. ఓకే, అసలు ఏంటి వాయిస్ ఎలా చేస్తారు, ఎలా వస్తాయి? చిన్న శాంపిల్గా ఒక 2 వాయిస్లతో మేము ముందు సెలవు తీసుకుని మళ్ళీ డాన్స్ తర్వాత ఒక 4 పాటల తర్వాత మేము ముందుకు వస్తాం. అయ్య బాబాయ్, ఏంటి అందరూ వచ్చేస్తారట? అదిగో అదిగో ఆడే నా మేక దొబ్బేస్తాడు. అయ్య బాబాయ్, ఏంటి అలా చూస్తాడేంటి? చప్పట్లు కొట్టు. అయ్య బాబాయ్. ఇది కల్లు చిదంబరం గారి వాయిస్ అండి. ఏంటి చప్పట్లు కొట్టలేదు, ఇంత అరేంజ్మెంట్ చప్పట్లతో పోతుంది మీ దగ్గర. ఓకే, మరి మరో నా కమెడియన్, నా ఫేవరెట్, లేటెస్ట్గా చనిపోయారు. ప్రజెంట్ అతని సినిమాలకి నేనే డబ్బింగ్ చెప్తున్నాను, కొండవలస లక్ష్మణరావు గారు. అతని వాయిస్ ఎలా ఉంటుంది? ఎలా కొట్టకమ్మా, నేనేమైనా అది కాదు కదా.
ఏంటి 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 ఎలా చూస్తాడేంటి? చెరుకు తోటలో చెరుకు నాడిచ్చేస్తాను. ఏదో కొత్తగా కాకలిచ్చాను డాన్సులు కాదు, కుదురుతుంది. ఎందుకు కుదరదు? అయితే ఓకే. ఏంటి ఇలా చూస్తాడు? కూడా దీని పంపదీసి వద్దు చరాజా. ఏంటి పనొచ్చి కాయలు తేలేదో చెప్పేసి కూడా 450 రూపాయలు ఖచ్చితంగా కాదు. అయితే ఓకే. ఏంటి చెప్పండి కొట్టండి మరి.
మరి మరో నా ఫేవరెట్ హీరో కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు, విలన్ కావచ్చు, ప్రకాష్ రాజ్ గారు. మరి ప్రకాష్ రాజ్ గారు ఇదే వేదిక మీద మాట్లాడితే ఎలా ఉంటుంది చూద్దాం.
సూరే
చాలా సౌండ్ సిస్టమ్ బాగుంది, చాలా బాగుంది, మంచి భోజనం పెట్టారు, మంచి సౌండ్ సిస్టమ్ పెట్టారు, చప్పట్లు లేవు. నువ్వు నాకు నచ్చావు సినిమాలో ప్రకాష్ రాజ్ గారు అమ్మ మీద చెప్పిన కవిత్వం ఇది మీ ముందు చెప్తే ఎలా ఉంటుంది?
సూరే
అమ్మా, ఓ మంచి అమ్మా, అరకుండా జన్మనిచ్చావు, వేసుకోవడానికి బట్టలిచ్చావు, చూసుకోవడానికి అద్దం ఇచ్చావు, గోక్కోవడానికి గోళ్ళిచ్చావు, వేసుకోవడానికి గొడుగిచ్చావు. కానీ ఎందుకు అమ్మ తరలీగా చచ్చావు? అయినా నువ్వు నాకు నచ్చావు, నువ్వు నాకు నచ్చావు. ఈ విధంగా చేయొచ్చండి. మాకు మీరు ఎంత సైలెంట్గా కూర్చుంటే అసలు అవ్వదు, అసలు కెట్టదు మీకు, మీకు మాకు బేరం కెట్టదు. చప్పట్లు కొట్టాలి, ఎవరైతే చప్పట్లు కొడితే వాళ్ళకి మంచి గిఫ్ట్ కూడా తీసుకొచ్చాము ఇక్కడ. చూద్దాం మరి. ఓకే రఘు గారు స్టార్ట్ చేద్దామా మరి చేయమంటారా? ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని చూపిద్దాం వీళ్ళందరికీ.
ఏయ్ సూరే
మీరు వద్దన్నా కాదన్నా మిమిక్రీకి నాకు ఏ సంబంధం లేదు, నాకు అన్ని రైట్స్ ఉన్నాయి. ఓకే, చంద్రబాబు నాయుడు రమ్మని చెప్పట్లేదు అయ్యా, నేను చంద్రబాబు నాయుడు వాయిస్ చేద్దామని చెప్తాను. మిమిక్రీలో అదేం కుదరదు, ఇక్కడ కూర్చోండి మీరు. ఇది మిమిక్రీకి సంబంధించింది. దయచేసి మీరందరూ కూడా, నేను ముందే చెప్తా, I'm a TV artist. ఈ టీవీ ఆర్టిస్ట్ నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయి. మీరు ఎవరితో చెప్పుకున్నా పర్వాలేదు, ఏమైనా నాకు పర్వాలేదు. ఎందుకంటే యూట్యూబ్లో చూడండి, మిమిక్రీ శివ శ్రీకాకుళం అని కొడితే నా వీడియోస్ అన్నీ వస్తాయి. Facebook ID mimicry Shiva SKLM. నేను చేసే పర్ఫార్మెన్సెస్. సో మేము మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టడానికి అయితే కాదు, సరదాగా నవ్వుకోవడానికి. అందరికీ నమస్కారం.
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను చెయ్యాలా దిగిపోవాలా, నేను చెయ్యాలా దిగిపోవాలా? నీలాంటి చాలా మందిని చూసాం ఇక్కడ. కామ్గుండు, ఈ అందరిలో నువ్వు పెద్ద ఎక్కువ దయచేసి ఆగండి. అర్థమైందా? మమ్మల్ని తీసుకొచ్చింది ప్రోగ్రామ్ చేయించుకోవడానికి, అంతేగాని నీతో మాట పడడానికి కాదు. లేదంటే మేము వీధిలో ఇంక రూపాయికి 2 రూపాయలు చేసే ప్రోగ్రామ్ కాదు. ఓకేనా? నా ఈ స్టేజ్ ఎక్కితే నా ఇన్కమ్ 10,000 రూపాయలు నాకు ఇచ్చేవలసింది. నువ్వు ఇచ్చినా సరే వాళ్ళు నాకు ఇచ్చి పంపించవలసింది. ఓకే? ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు వాయిస్ ఇమిటేట్ చేయొచ్చు. మరి అదే సుధాకర్ గారు వాయిస్ ఇమిటేట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం.
అయ్యో పిష ఊరిగా దిగిరి బిగిరి చిగిరి పీతూ ఒరే నీ అప్ప, నా గల్లు పెట్టి తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకోవడం తప్పురే కుర్రో. పీతు అన్నా గువ్వల చెన్న చెప్పలేవి పీతు.
Thank you. మరి కాసేపు పాటల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాం. మీ mimicry Shiva. Thank you one and all. ఎవరిని దయచేసి ఇబ్బంది పెట్టే ప్రసక్తి కాదండి. కాకపోతే కళాకారుడి పాటలు చిరంజీవి ఒక్కడే హీరోవా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక్కడే హీరోవా, ప్రభాస్ ఒక్కడే హీరోనా? అందరూ హీరోలే, ఒకరికొకరు నచ్చుద్ది. దాన్ని మాకు దయచేసి మీరు ఎవరు కూడా మమ్మల్ని కాంట్రవర్సీ తీసుకురావద్దు. Thank you very much.
రాజలముల కొండన్న ఆబోతుల కొండోల బాగోతం చూడల్లానే నా చేతులు గాజులన్నీ చల్లగొట్టిన రాజా. నా చేతులు గాజులన్నీ చల్లగొట్టిన రాజో ఈ రాత్రి ఎక్కడికెళ్ళావు? నా రాజ్యముల కొండన్న ఆబోతులు కొండోల బాగోతం చూడల్లానే. గుమ్మడికాయడంతడేసి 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 గుద్దులు గుద్దిన రాజో ఈ రాత్రి ఎక్కడికెళ్ళావు? నా రాజనముల కొండ నా పోతులు కొండోల బాగోతం చూడల్లని. గుమ్మడికాయడంతడేసి గుద్దులు గుద్దులు రాజో రాత్రి కలకెళ్ళావు రాజలమ్మల కొండ నా పోతులు కొండోల బాగోతం చూడల్లని. అవునవునా.
కొట్టండి, ఎంకరేజ్ చేయండి. యమ్మ పువ్వు ఎంత గడిచాను తోలగల. అరే
సట్టడి కళ్ళు మొత్తం, సట్టడి కళ్ళు మొత్తం, సట్టడి కళ్ళు మొత్తం సెల్ల కొట్టిన రాజో రాత్రి ఎక్కడికెళ్ళావు? నా రాజ్యలమ్మల కొండ నా పోతులు కొండోల బాగోతం చూడల్లని. అడుగు సట్టడి కళ్ళు మొత్తం సెల్లగొట్టిన రాజా రాత్రి కలకెళ్ళావు? రాజ్యలమ్మల కొండ నా పోతులు కొండోల బాగోతం చూడల్లని. అవునవునా.
యమ్మ పువ్వు అరే లంచా కొడక. మైక్ రెడీ చేయ. మైక్
బుగ్గ మీద మూతి పెట్టి, బుగ్గ మీద మూతి పెట్టి, బుగ్గ మీద మూతి పెట్టి ముద్దులు పెట్టిన రాజో రాత్రి ఎక్కడికెళ్ళావు? నా రాజ్యలమ్మల కొండ నా పోతులు కొండోల బాగోతం చూడల్లని. అవునవునా. బుగ్గ మీద మూతి పెట్టి ముద్దులు పెట్టిన రాజో రాత్రి ఎక్కడికెళ్ళావు? నా రాజ్యలమ్మల కొండ నా పోతులు కొండోల బాగోతం చూడల్లని.
కాలు మీద కాలు పెట్టి, కాలు మీద కాలు పెట్టి, కాలు మీద కాలు పెట్టి కథలు చెప్పిన రాజోయ్ రాత్రి కలకిల్లావు. నా రాజ్యముల కొండ నా పోతుల కొండోలే బాగోతం చూడెళ్ళనే. కాలు మీద కాలు పెట్టి కథలు చెప్పిన రాజోయ్ రాత్రి కలకెళ్ళవు. నా రాజ్యముల కొండ నా పోతుల కొండోలే బాగోతం చూడెళ్ళనే. నా భాగోతం చూడెళ్ళనే, నా భాగోతం చూడెళ్ళనే, నా భాగోతం చూడెళ్ళనే, నా భాగోతం చూడెళ్ళనే.